మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు ఈ వీడియో చేయడానికి నిజంగా ముఖ్య గర్వ కారణం ఏంటంటే, విద్యుత్ వ్యవస్థలో మనం పనిచేస్తున్నందుకు నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. నాతో పాటు నా ఉద్యోగస్తులు చాలా మంది కూడా వారి సంతోషాన్ని వెలిబుచ్చుతున్నారు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాల దృష్ట్యా నిజంగా ఒక సిఎండి గారు కూడా రాత్రనగా పగలనగా ఈ యొక్క పర్సూయెన్స్ అంటే పర్యవేక్షణ చేయడం ఒక భాగం అయితే, వ్యక్తిగతంగా ఫీల్డ్ మీద తిరుగుతూ కూడా పర్యవేక్షిస్తున్న ఈ సందర్భంలో నిజంగా అందరూ చాలా సంఘటిత భావంతో, అంకిత భావంతో పనిచేస్తూ నిరంతర విద్యుత్తును అందించే కార్యక్రమంలో మనం ముందుకు పోతున్నాం. ఇది చాలా శుభ పరిణామం. కానీ ఇంకా అలసత్వపు ఇంజనీర్లుగా కొంతమంది ఉండటం బాధాకరం. ఇంకా పాత ప్రభుత్వ ఆనవాళ్లకు, వాసనలకు తలొగ్గిన మూర్ఖపు ఇంజనీర్లు గొర్రెల మందలాగా ఇంకా అట్నే వాళ్ళు ఉంటూ నెగిటివ్ గా థాట్ చేస్తూ, నెగిటివ్ గా థింకింగ్ చేస్తూ, నెగిటివ్ గా ప్రచారం చేయడం బాధాకరం. ఈ రోజు ఎలక్షన్ జరుగుతున్న ఈ శుభ పరిణామంలో ఎక్కడ కూడా ఎటువంటి అంతరాయం లేకుండా నిరంతర విద్యుత్ అందించడం నిజంగా ఇది చాలా హర్షణీయం. ఇదే విధంగా గ్రామాల్లో, పల్లెల్లో ఎక్కడ పోయినా కూడా విద్యుత్ మీద మంచి దృఢ సంకల్పం, మంచి అభిప్రాయముతో జనాలు ముందుకు రావడం మరియు వాళ్ళంతటా వాళ్లే సంతోషాన్ని వెలిబుచ్చడం చాలా ఆహ్లాదకరమైన, ఆనందకరమైన విషయంగా భావిస్తూ ఈ యొక్క విద్యుత్ సంస్థ మీద మీకున్నటువంటి అభిప్రాయాలను కూడా ప్రతి ఒక్కరూ తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు. ప్రియమైన తెలుగు ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, విద్యుత్ సంస్థ వారు నిరంతర విద్యుత్తును అందించే క్రమంలో అనూహ్యంగా ఈ మధ్యన వచ్చినటువంటి మన సార్వత్రిక ఎన్నికలు అంటే పార్లమెంట్ ఎలక్షన్ దృష్ట్యా ప్రభుత్వం వారి సలహాలు సూచనల మేరకు విద్యుత్ సంస్థ వారు కూడా వారి పరిధిలో ఉన్నటువంటి సమస్యలను ముందే పరిష్కరించుకొని ఎక్కడ అంతరాయం లేకుండా నిరంతర విద్యుత్తును అందించే క్రమంలో అందరూ కృషి చేయడం నిజంగా ఆనందదాయకం. ఇంతవరకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా సప్లై ఇవ్వడం, ఇందులో భాగంగా ఇక్కడ మా విద్యుత్ ఆఫీసర్లతో పాటు అందరు వర్కర్లు, ఇంజనీర్లు అందరూ ప్రతి ఒక్కరూ సంఘటితంగా విద్యుత్తుని నిరంతరంగా అందించే క్రమంలో నిమగ్నాలు అవ్వడం చాలా ఆనందదాయకం. కానీ ఎంత మేము కష్టపడి పనిచేసినా కూడా కొన్ని కొన్ని అవరోధాలకు సహజమే. మనిషి ఎంత పుష్కలంగా ఆరోగ్యంగా ఉన్నా కూడా అనుకోకుండా కొన్ని కొన్ని సమస్యలు కూడా ఏ విధంగా సంభవిస్తాయో, ఒక నెట్వర్క్ అన్నప్పుడు చాలా రకాల దాంట్లో ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఏ ఎక్విప్మెంట్ లో ఏ ఒక్క చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా అంతరాయం ఏర్పడే ఛాన్స్ ఉంది. ఎటువంటి అంతరాయం ఏర్పడ్డా కూడా అధిగమించడానికి మేము సన్నద్ధంగా ఉన్నాము. ఎటువంటి సమస్య వచ్చినా కూడా యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించడమే కాకుండా విద్యుత్తులో అంతరాయం లేకుండా నిరంతరం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు ఇది వెస్లీ కాలేజీ అంటే సికింద్రాబాద్ లో ఉన్నటువంటి ఒక డిఆర్సి సెంటర్. ఇక్కడ మేము రెండు రకాల అంటే రెండు సోర్స్, ఒకటి మెయిన్ సోర్స్ ఏమో కిమ్స్ కిమ్స్ నుండి కృష్ణానగర్ ఫీడరు, రెండోది యాత్రి నివాసమేమో మన జేమ్స్ స్ట్రీట్ నుంచి సప్లై ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఒక సప్లై పోయినా, రెండో సప్లై ఒకటి రెండు పోయినా కూడా జనరేటర్ కూడా అక్కడ ఉంది. అయినప్పటికీ మేము మాకు ఉన్నటువంటి, మా పరిధిలో ఉన్నటువంటి సమస్యలని మాకు తెలుసు కాబట్టి ఏ సమస్యని ఎప్పుడు పరిష్కరించాలో ముందే పరిష్కరించుకున్నాం. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అయినా కూడా ఇమీడియట్ గా యుద్ధ ప్రాతిపదికన చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా పై అధికారులు కూడా నిరంతరం దీని మీద పర్యవేక్షణ చేయటం, అందులో భాగంగా నిన్న రాత్రి కూడా సిఎండి గారు స్వతహాగా స్వయంగా, ఇంతకుముందు సిఎండీలు ఎవరు విజిట్ చేయలేదు, రాలేదు కూడా. కానీ ప్రస్తుత సిఎండి వారి యొక్క ఓపికను నిజంగా సలాం చేస్తున్నాము. ఆ రాత్రి మన జిమ్ఖానా సబ్ స్టేషన్ స్వయంగా రావటం, స్వయంగా ఆ యొక్క సబ్ స్టేషన్లో పరిధిలో ఉన్నటువంటి ఎన్ని ఫీడర్లను, అంటే అన్ని రకాల ఫీడర్లని సారు గమనించడం, సప్లై పొజిషన్ బాగుందా లేదా, ఒకవేళ ప్రాబ్లం వస్తే ఏ విధంగా రెక్టిఫై చేస్తారు అని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క మేము చేస్తున్న కృషిలో భాగంగా ఇప్పటికే ఎలక్షన్ దాదాపు ఎంత అయింది? ఇప్పుడు 3 గంటలైంది. ఇంకొక 2-3 గంటలు సప్లై అంటే ఎలక్షన్ కూడా ముగియబోతుంది కాబట్టి మేము ఇప్పటికీ దిగ్విజయంగా పనిచేశామని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.
అందరూ సిఎండి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం 33 కేవీ లైన్స్ ని ఇన్స్పెక్ట్ చేసి డీటెయిల్స్ అన్ని pole to pole report submit చేయమన్నారు. Each and every 33 KV line the urgent conduct చేయండి. ఎవ్రీ డే ఒకటి ఒకటి చొప్పున చేసుకుంటూ pole to pole survey, patrol డైరీలో నోట్ చేసుకుంటూ ఇమీడియట్ సబ్మిట్ చేయండి. Thank you.